అవి కనిపించేవి కొంగలండి. చేలో ట్రాక్టర్ దున్నుతుందనమాట. అంటే కంద వేశారు కదండి ఇక్కడ ఈ చే మా ఇంటి పక్కన చేలో, ఆ కంద చేలో కంద అయితే అయిపోయింది, ఏరుతున్నారు కొద్ది గొప్ప ఉంటే. అదిగోండి ట్రాక్టర్ దున్నుతుంది చూసారా. హలో అండి అందరికీ అందరికీ నమస్తే అండి, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అలాగే గుడ్ ఆఫ్టర్నూన్ కూడా అనమాట. ఓకేనా? ఈరోజు మన వీడియో వచ్చేసేసి సింపుల్గా చేసుకునే మంచి కమ్మటి మజ్జిగ చారు అనమాట అండి. మజ్జిగ చారు అయితే ఈరోజు నేను మీకు చేసి చూపించాలనుకుంటున్నాను. అది ఎలా చేస్తే టేస్ట్గా ఉంటుంది, పిల్లలకి ఎలా చేసి పెడితే బాగా తింటారు వాళ్ళు అనేది మనం ఈరోజు చూసుకుందామండి. చాలా చక్కటి కమ్మటి కడుపులో చల్లగా ఉండే మజ్జిగ చారు అయితే ఈరోజు చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది. నా పద్ధతిలో మా ఇంట్లో నేను ఎలా చేస్తానో అది నేను మీకు ఈరోజు చూపిస్తానండి. ఓకేనా? చక్కగా చేసుకుందాము. చక్కగా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి ఇది. అలాగే దాని కాంబినేషన్ చికెన్ కూడా వేసుకుని తినొచ్చు. అది మీకు తెలుసో లేదో నాకైతే తెలియలే, కానీ మేము మజ్జిగ చారు చేసుకున్నప్పుడు మాత్రం చికెన్ కంపల్సరీగా చేసుకుంటాం అనమాట. లేకపోతే అట్లాగన్నా తినేసేస్తాము. చికెన్ అంటే చికెన్ కర్రీ కాదండి, చికెన్ పికిల్లో చాలా చాలా బాగుంటుంది అసలు. ట్రై చేయండి ఒకసారి, ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. సో ఈరోజు మన వీడియో ఏంటి, మజ్జిగ చారు చక్కగా ఎలా చేసుకుంటే బాగుంటుందో చూసేసేద్దాం. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైతే ముందుగా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూసి ఎలా ఉన్నాయి ఏంటని నాకు కమెంట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఓకే అండి, మన మజ్జిగ చారుకి ఏమేమి కావాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇదిగోండి, రెండు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు అనమాట. అలాగే రెండు పచ్చిమిర్చి అండి. ఇవి మంట ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను రెండే తీసుకున్నాను. అలాగే ఒక ఇంచి అల్లం ముక్క అనమాట. ఓకేనా? ఇవేనండి మన మజ్జిగ చారులోకి వేసుకున్న ఐటమ్స్ అనమాట. నేను ఇదిగోండి అర లీటరు పెరుగు అయితే తీసుకున్నానండి, చిక్కటి పెరుగు అయితే తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం ఇవి ముందు ఇవి కట్ చేసేసుకుందామండి. కట్ చేసేసుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఓకే ఓకే అండి, ఇదిగోండి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, చక్కగా కట్ చేసేసుకున్నాను. కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిరకాయలు కూడా చక్కగా సన్నగా కట్ చేసుకున్నాను. ఒక అల్లం ముక్క కూడా చూపించాను కదా, అది కూడా చక్కగా సన్నగా కట్ చేసేసుకున్నాను. కరివేపాకు కడిగి పెట్టుకున్నానండి. అలాగే కొత్తిమీర కూడా అండి, కొత్తిమీర కూడా ఇదిగోండి చక్కగా కడిగేసేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామో చూసేద్దామండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అనమాట ఇది, చాలా బాగుంటుందండి. ఈ పెరుగుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంత థిక్నెస్ అవసరం లేదండి మనకి. కొంచెం మన దీంట్లో వాటర్ వేసుకొని కొంచెం కలిపేసేసుకుందామండి. మజ్జిగ చారు అంటే మరీ చిక్కగా ఉండకూడదు అనమాట. ఇది మనం చక్కగా కలిపేసేసుకుందాము. చాలా బాగుంటుందండి, చక్కగా కమ్మగా ఉంటుందన్నమాట. మనం తినటం కూడా చక్కగా కడుపు నిండా తృప్తిగా తింటాం అనమాట ఇది చేసుకుంటే. ఇది ఏంటంటే కొంతమంది ఆ మజ్జిగ చారేగా అని చెప్పేసి తీసి పారేస్తూ ఉంటారు. అసలు దీని టేస్ట్ చూస్తే మీరు కనుక వదిలిపెట్టరండి. ఇలా బాగా కలిపేసేసుకుందామండి. కలిపేసేసుకొని ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇది చలికాలం కాబట్టి అండి పెరుగు కొంచెం పులుపుదనం వస్తుందనమాట. మనం ఏం చేద్దామంటే ఇదిగోండి ఒక్క స్పూను షుగర్ అయితే వేసుకుందామండి. ఏంటండి మజ్జిగ చారు అంటున్నారు, షుగర్ వేస్తున్నారు ఏంటి గంగగారు అని చెప్పేసి అనే డౌట్ మీకు రావచ్చు. ఏం కాదండి, జస్ట్ కొంచెం. ఎందుకు అంటే మనకు పెరుగు కొంచెం పులుపుదనం ఉంటుందన్నమాట, మనకు కమ్మగా ఉండాలి కాబట్టి మనం కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఒక్క స్పూను అంతే, ఎక్కువ ఏం కాదండి. సరేనా? వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. పచ్చి పసుపేనండి, మనం పోపులో కూడా కొంచెం వేసుకుందాము, పచ్చిగా కూడా కొంచెం వేసుకుందాం. ఓకే, అలాగే ఒక స్పూను సాల్ట్ అండి. ఇప్పుడు ఇది చక్కగా కలిపేసేసుకుందామండి. మీకు కావాలి అనుకుంటే కొంచెం స్పైసీగా ఉండాలి అనుకుంటే మీరు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కారం వేయట్లేదండి, మా పిల్లలు తినరనమాట, అందుకే నేను కారం వేయట్లేదు. మీకు కావాలి అనుకుంటే మీరు కారం వేసుకోవచ్చు, నేనైతే కారం వెయ్యను. ఓకేనా? ఇప్పుడు అవి కలిపేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందామండి. ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. ఓకేనా అండి? అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి, మా ఇద్దరి పిల్లలకి చాలా చాలా ఇష్టం, అలాగే నాకు కూడా చాలా ఇష్టం అండి. అసలు ఏ కర్రీ కూడా అవసరం లేదండి, చక్కగా వేడివేడిగా రైస్ వండేసేసుకొని మనం సైడ్ డిష్గా కొంచెం మన చికెన్ పికిల్ పెట్టేసేసుకొని ఇది వేసుకొని దాని మీద చికెన్ పికిల్ వేసుకొని తింటే ఉంటుందండి, స్వర్గమేనండి అసలు ఇక. ఓకేనా? అల్లము మర్చిపోయి దీంట్లో వేసేసుకున్నారండి, అట్లా వేసుకోకండి, అది పోపులో వేసుకుండండి, బాగుంటుంది. అదొక రకమైన అరోమా వచ్చి ఇంకా టేస్ట్ ఎక్కువ బాగుంటుంది అనమాట. ఓకేనా? అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకుందాము.
టేస్ట్ బాగుంటుందన్నమాట. పోపులో వేసుకుందాము. అలాగే కొంచెం ఇప్పుడు కరివేపాకు, పచ్చి కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం ఎక్కువ కాదు, కొంచెం చక్కగా ఇలా కట్ చేసేసుకొని వేసేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మనం లాస్ట్ కలుపుకుందామండి కొత్తిమీర అనేది. జస్ట్ కొంచెం లిటిల్ బిట్ ఇట్లా వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా కలిపేసేసుకుందామండి. ఇదిగోండి కొత్తిమీర నేను ముందే చక్కగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఓకేనా? చెయ్యి వాష్ చేసేసుకొని ఇప్పుడు చక్కగా ఇది మనం కలిపేసేసుకుందాం. కలిపేసేసుకొని ఇప్పుడు చక్కగా మనం పోపు అయితే పెట్టేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనకి పెరుగు ఎక్స్ట్రా ఎక్కువగా ఉంటే కాకపోతే అంటే మనం నైట్ తోడేసేసుకుంటాం కదండి, పొద్దునకి మనకి చక్కగా తోడుకుంటుంది కదా పెరుగు. ఆ పెరుగుతో చేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుందన్నమాట. ఇది నేను అలాగే చేస్తున్నాను. ఆ షుగర్ వేసిందంటే ఒక చిన్న టిప్ అనమాట అండి. మనకి పిల్లలకి పెట్టుకుంటాం కాబట్టి వాళ్ళు పులుపు ఉందనుకోండి కొంచెం అవాయిడ్ చేస్తారనమాట. వాళ్ళకి ఆ పులుపు తనం తెలియనీయకుండా ఒక్క స్పూను, ఎక్కువ కాదు, ఒక్క స్పూను షుగర్ వేసేసుకొని మనం చక్కగా ఇవన్నీ ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని మనం రెడీగా చక్కగా పోపు అయితే పెట్టేసేసుకుందాం. ఓకే, కలిపేసుకుందాం. మీకు అంతా అయిపోయింది, పోపు పెట్టుకోవడం ఇంకా. ఓకే అండి, స్టవ్ అయితే వెలిగించేసుకుని నేను మనం పోపు పెట్టుకునే చిన్న మనం పోపు పెట్టుకునే ముకుడైతే పెట్టేసేసాను, చిన్న బాండి అనమాట. పెట్టేసేసి ఇప్పుడు మనం దీనిలో ఆయిల్ వేసుకుందామండి. ఎక్కువ వేసుకోకండి, అలాగని చెప్పేసేసి తక్కువ వేయకండి, చక్కగా సరిపడా వేసుకోండి అనమాట. అర లీటర్ కాబట్టి చూసి వేసుకోండి, ఒక మూడు టేబుల్ స్పూన్లు అనమాట. ఓకేనా? చూసారండి, అంత జాగ్రత్తగా వేసిన ఆయిల్ కింద పడిపోయింది. ఈ గ్యాస్తో వచ్చిన ప్రాబ్లమే ఇదనమాట. జాగ్రత్తగా ఉండకపోతే ఇలానే జరుగుతాయి అంటారు కదా. సరే, ఆయిల్ వేడెక్కిందండి ఆల్రెడీ. మన ఈ బాండీ అయితే చిన్న టీము మన పోపు వేసే బాండీ అనమాట. అది చూడండి, ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం జీలకర్ర అండి, చేత్తోనే వేసేసుకోండి. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు, అలాగే పోపు దినుసులు ఒక స్పూన్ అన్నమాట. ఓకేనా? అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసేసుకోండి. వెంటనే మనం అల్లం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా దీంట్లో వేసేసేయండి. అలాగే పోపులో అండి ఇందాక మనం ఇందాక కొంచెం వేసుకున్నాం పసుపు, ఇప్పుడు ఇంకొంచెం వేసుకుందాం. ఓకేనా? చాలా చాలా బాగుంటుందండి నిజంగా, ఎంత కమ్మగా ఉంటుందండి. ఏ కర్రీ కూడా అవసరం లేదండి. ఇంకా చక్కగా పోపు అనేది మార్చేసేసుకోవద్దండి ప్లీజ్, దయచేసి. వేగిపోయినాయండి. ఇప్పుడు మనం కట్టేసేసేసిన తర్వాత మనం మనం కరివేపాకు అనేది వేసుకుందాం. ఎందుకంటే ఇది మనం చిన్న ముకుడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం.
వేసేసుకొని చక్కగా కలిపేసేసుకుందాం. బా అల్లం వేసాం కదండి, అరోమా చూడండి ఎంత బాగుందో అసలు. ఇప్పుడు మనం వెంటనే మనం కలిపి పెట్టుకున్న ఈ మజ్జిగ చారులోకి ఈ పోపుని వేసేసుకుందాం. దీంట్లో కొంచెం ఇట్లా వేసుకుందాం, మళ్ళీ వెంటనే దీంట్లో వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. పోపు అంతా చారుకు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కొంచెం వేసుకుందాం. మళ్ళీ తర్వాత లాస్ట్గా ఫైనల్గా వేసుకుందాం కొంచెం. ఇప్పుడు కొంచెం వేసుకొని చక్కగా బాగా కలుపుకోవాలండి. చూసారా మన మజ్జిగ చారు ఎంత అందంగా కనిపిస్తుందో. అంతేనండి. ఇంకా అలాగే దొండకాయ వేపుడులో తినొచ్చు, బెండకాయ వేపుడులో తినొచ్చు, ఎగ్గు ఫ్రైలో తినొచ్చు. మజ్జిగ చారు సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. చాలామంది ఏంటంటేనండి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారండి. మనమైతే నేనైతే సేమ్ ఇలానే చేస్తాను, కొంచెం చిక్కగానే చేస్తానండి. మరీ పల్చగా ఉన్న బాగోదనమాట. మనం వేసుకొని తిన్నా కూడా ఇది మజ్జిగ చారా లేకపోతే నీళ్ళ చారా అన్నట్టుగా ఉండకూడదనమాట. ఓకేనా, కలిపేసేసుకున్నాం కదా. బా ఎంత బాగుందండి అసలు, ఎంత చక్కగా కనిపిస్తుంది చూసారా. మనం ఒక్కసారి ఉప్పు చూసేసుకుందామండి, సరిపోయిందా లేదా అనేది. కొంచెం నేను టేస్ట్ చూసి చెప్తాను ఉప్పు సరిపోయిందా లేదా అనేది. నేనైతే ఉప్పు అయితే చూస్తానండి. అంతా అయిపోయింది కదా, చాలా సింపుల్గా చేసుకునే మజ్జిగ చారు అయితే చక్కగా చేస్తాను, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చక్కగా ఉప్పు అయితే చూసుకుందామండి. ఇదిగోండి ఉప్పు అయితే చూసేసుకుందాము. అదిరిపోయిందండి, ఎక్సలెంట్ అసలు. అబ్బా ఎందుకంటే పచ్చిమిరకాయ బాగా ఘాటుగా ఉంది. Okay, no problem. మనం షుగర్ వేసాం కదండి, ఆ కమ్మదనం బాగా తెలుస్తుంది అనమాట. చాలా చాలా బాగుందండి అసలు, ఎక్సలెంట్గా ఉంది. సో చూసారు కండి, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. సింపుల్గా చేసుకునే మజ్జిగ చారు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఏ కర్రీ కూడా అవసరం లేదు, కడుపు నిండా తినేసేసేవచ్చండి తృప్తిగా. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్ అండి అందరికీ. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే ముందుకు తీసుకువెళ్ళండి. ఇదిగోండి మన మజ్జిగ చారు అయితే రెడీ అండి. చూసారా, ఇదిగోండి.
బాయ్ బాయ్ అండి అందరికీ.